పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి పట్టణంలో ఉన్న టంప్ యార్డ్ సమస్య పట్టణంలో ఉన్న శ్మశాన వాటిక సమస్య పట్టణంలో రోడ్ల సమస్యలు పట్టణంలో రోజు రోజుకి పెరుగుతున్న జనాభా దృష్ట్యా కావలసిన ఫ్లైఓవర్లు గోదావరి మీద వంతెన మంచిర్యాల పట్టణంలో ఇటువంటి సమస్యలన్నిటికీ పరిష్కారం వస్తుందని అనుకున్నాను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఒక సంవత్సరం పూర్తయింది ఈ సంవత్సరంలో మంచిర్యాళ్ళ మనం ఏం జరిగిందని చూస్తే మంచిర్యాళ్ళ కేవలము బెదిరింపు రాజకీయాలు మంచిర్యాల్లో గుండాయిజం మంచిర్యాల్లో రౌడీయిజం ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులను కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టడము వాళ్ళను జైళ్ళకు పంపడము కక్ష సాధింపు చర్యలు అంటే గత సంవత్సరం నుంచి మంచిర్యాల జరుగుతున్నది కక్ష సాధింపు చర్యలు ఇంతకుముందు ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద కక్ష సాధింపు చర్యలు ఉన్నాయి ఇప్పుడు కొత్తగా ఓటర్ల మీద కూడా కక్ష సాధింపు చర్యలు జరిగినాయి మంచిర్యాల మార్కెట్ల కొత్త రాజకీయం వచ్చింది మంచిర్యాల కందకం రాజకీయం మంచిర్యాల రాత్రికి రాత్రి ఎలా ప్రధాన పత్రికలలో వచ్చిన వార్తలు మంచిర్యాలలో రాత్రికి రాత్రి కందుకాలు తవ్వడం కాలువలు తవ్వడం ఎటువంటి నోటీసులు లేకుండా ఎటువంటి డిపిఆర్ లేకుండా ఎటువంటి కాంట్రాక్ట్లు టెండర్లు లేకుండా ఇవాళ మంచిర్యాల కొత్త బెదిరింపు రాజకీయాలు నువ్వు నా మాట వింటే ఓకే నువ్వు నా మాట వినక నన్ను ప్రశ్నించిన నువ్వు కోర్టుకు వెళ్ళినా మంచిర్యాల వాళ్ళ ఇంటి ముంగట వాళ్ళ దుకాణం ముంగట ఒక పెద్ద కందకం తవ్వడము కాలువలు తవ్వడము వ్యాపారస్తులను బెదిరించడము ఇదంతా ఎందుకు అంటే గతంలో జరిగిన ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు ఎంపీ ఎలక్షన్లలో ఈ వ్యాపారస్తులు ఓటు వేయలేదు అని కక్ష సాధింపు చర్య తప్పించి దీంట్లో ఇంకా వేరే ఏది లేదు మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము కూడా అక్రమ కట్టడాలకు మేము కూడా వ్యతిరేకం మేము కూడా అభివృద్ధి కోరుకునే వాళ్ళం కానీ ఇట్లా అభివృద్ధి పేరు మీద కక్ష సాధింపు చర్యలు పాల్పడితే మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఊరుకునేది లేదు ఇలా వ్యాపారస్తులు ఒక రెండు నెలల నుంచి పిచ్చి లేచినట్టు నిజంగా చెప్తున్న పిచ్చి లేచినట్టే రెండు నెలల నుంచి దసరా పండుగ ముందర వాళ్ళకు పోయి అక్కడ మార్కింగ్స్ పెట్టడము కూలగొడతామని స్వయంగా ఎమ్మెల్యే పోయి షాపులు చూపిస్తాడు ఏ షాపు ఎక్కడి వరకు కూలగొట్టాలి ఎమ్మెల్యే చూపిస్తాడు మొన్న ఒక హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటాం తెచ్చుకుంటే మనకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేదు ఎమ్మెల్యేకు న్యాయ వ్యవస్థ మీద గౌరవం లేదు ఎమ్మెల్యేకు చట్టం అంటే గౌరవం లేదు ఎమ్మెల్యేకు పోలీస్ వ్యవస్థ మీద గౌరవం లేదు కోర్టు నుంచి స్టే తెచ్చుకుంటే కోర్టు యొక్క దాన్ని గౌరవించాల్సింది పోయి అదే వ్యాపారస్తు నీటి ముందట ఎటువంటి డిపిఆర్ లేకుండా ఎటువంటి టెండర్లు లేకుండా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా రాత్రికి రాత్రి ఒక పెద్ద కందుకం తప్పిస్తుంది ఇది మన ఎమ్మెల్యే యొక్క కక్ష సాధింపు చర్య ఇలా మంచిర్యాళ్ళ ఉన్న వ్యాపారస్తులందరూ కూడా భయాందోళనకు గురైతే మంచిర్యాల అభివృద్ధి పేరు మీద కక్ష సాధింపు చర్యలు జరుగుతున్నాయి భారతీయ జనతా పార్టీ తరఫున వ్యాపారస్తులకు అండగా ఉంటుంది ప్రజలకు అండగా ఉంటుంది ప్రజలను ఎటువంటి ఇబ్బందులకు గురి చేసినా కూడా మేము సహించము మేము భారతీయ జనతా పార్టీ తరఫునే చెప్తున్నాం ఇవాళ మీరు ఏ బేసిస్ మీద మంచి ఇవాళ నువ్వే ఇంజనీర్ నువ్వే మాస్టర్ ప్లాన్ ఇస్తాను మొన్న బెల్లంపల్లి రోడ్డు నుంచి మెడ్ మన మెడ్ లైఫ్ హాస్పిటల్కి వెళ్ళేది బెల్లంపల్లి రోడ్ నుంచి మెడ్ లైఫ్ హాస్పిటల్కి పోయేది అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎమ్మెల్యే అనుచరుడు ఎనభై ఫీట్లు ఉన్న మాస్టర్ ప్లాన్ల రోడ్ని అరవై ఫీట్లకు మారుస్తా ఇంకా ఆ ఇరవై ఫీట్లు మీకు ఎక్కువ మిగులుతుంది ఆ ఇరవై ఫీట్లకు కూడా పైసలు ఇవ్వాలని అడుగుతాడు పాపం ఒక డాక్టర్ భయపడి రాత్రికి రాత్రి పోయి పైసలు ఇచ్చేచ్చు తెల్లారి పోయి ఎవరైతే పైసలు ఇవ్వలేదో వాళ్ళు వెనకాల మొత్తం కందుకాలలో లేదు వాళ్ళ పైసలు ఏమైంది వాటిని గుర్తి అంటే మాస్టర్ ప్లాన్ని కూడా మార్చేస్తామని చెప్పి బెదిరించి పైసలు వసూలు చేస్తారు ఇయాల మంచిర్యాల ఒక ఒక పిచ్చోన్ చేతిలో రాయని ఒక సినిమా సృష్టి అనేది కొన్ని సంవత్సరాల కింద ఇవాళ మంచిర్యాల పరిపాలన అట్లా ఉన్నది భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఇక్కడ మీరు అభివృద్ధి చేయండి మేము సహకరిస్తాం అక్రమ కట్టడాలు కూర్చోండి మేము సహకరిస్తాం కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది అక్రమ కట్టడాలు కట్టిరు తెలుసు తెలుసు అందరికి కాంగ్రెస్ పార్టీ నాయకుల లిస్ట్ తీయండి ఎంతమంది చెరువులు కబ్జా చేసారు ఎంతమంది మాగుల దగ్గర బఫర్ జోన్లో ఇల్లు కట్టుకున్నారు మరి మీరు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు ఇప్పటివరకు వరకు ఎవరి కూలగొట్టిరు మీ సొంత పార్టీ నాయకుల ఎవరి కూలగొట్టిరు మేము భారతీయ జనతా పార్టీ తరఫున అక్రమ కట్టడాలకు మేము వ్యతిరేకం అక్రమ కట్టడాలు కడితే కూల్చేయండి మేము కూడా ఒప్పుకుంటాం కానీ ఒక అభివృద్ధి పేరు మీద మీరు రోడ్ వెడల్పు చేయాలన్నప్పుడు ఒక డ్రైనేజ్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయాలన్నప్పుడు అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేయాలన్నప్పుడు ఒక ప్రొసీజర్ ఉంటుంది నోటీస్ ఇవ్వాలి ఒక డిపిఆర్ ఉంటుంది ఒక టెండరింగ్ ప్రాసెస్ ఉంటుంది ఆఖరికి ఇలా మీడియా మిత్రులను కూడా ప్రెస్ వాళ్ళు కూలబడుతున్నది ఈ కూలబట్టిన మట్టి ఎక్కడికి పోయిందని ప్రెస్ వాళ్ళు అడిగితే మీడియా మీద కూడా దాడికి పాల్పడుతుంది ఇవాళ మంచిర్యాల ప్రజాస్వామ్యం ఉన్నదా మంచిర్యాళ్ళ ఈ ఎమ్మెల్యే రాజ్యాంగాన్ని గౌరవిస్తాడా ఎమ్మెల్యేకు చట్టం అంటే గౌరవం ఉన్నదా ఎమ్మెల్యేకు కోర్టు తీర్పు మీద గౌరవం ఉన్నదా ఎమ్మెల్యేకు పోలీస్ వ్యవస్థ మీద గౌరవం ఉన్నదా మేము భారతీయ జనతా పార్టీ తరఫున అడుగుతున్నాం మీరు అభివృద్ధి పేరు మీద పనిచేయండి మేము సహకరిస్తాం కానీ అసలు విషయాలు మంచిర్యాళ్ళ డంప్ యార్డ్ సమస్య పరిష్కారం లేదు మంచిర్యాల పట్టణంలో ఒక శాశ్వత డబ్బుయాడ్ లేదు మంచిర్యాల పట్టణంలో ఏదైతే శ్మశాన వాటి ఉన్నదో ఆ సమస్యకు పరిష్కారం రాలేదు మంచిర్యాల కడతం కొత్త కడతం అన్న టూ టౌన్ ఫ్లైఓవర్కి పరిష్కారం లేదు ఇవన్నిటిని కూడా దృష్టి బలించడానికి ఇవాళ ఈ కొత్త డ్రామా వేస్తున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున రాబోయే మున్సిపల్ ఎన్నికలు మీరు ఎప్పుడు పెట్టినా మున్సిపల్ ఎన్నికలలో ప్రజలు గమనిస్తున్నారు ఖచ్చితంగా మున్సిపల్ ఎన్నికలు భారతీయ జనతా పార్టీ మంచిర్యాల మున్సిపాలిటీని కైవసం చేసుకుంటాము అభివృద్ధి అనేది చేసి చూపిస్తాము మీరు వ్యాపారస్తులను సామాన్య ప్రజలను బెదిరిస్తే సహిత్యం భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజలకు అండగా ఉంటాం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చే అంతవరకు వరకు కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చిన ఈ ప్రెస్ మీట్కి వచ్చిన